ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, good morning, welcome to morning news. ఒక సంచలనమైన విషయం ఫ్రెండ్స్, ఇది SurannaTVపై కేసు నమోదు, బొచ్చు కూడా పీకలేరు, రెచ్చిపోయిన సూరన్న ఫణి బరాబర్. అసలు ఏంటి, ఎందుకు సూరన్న టీవీ పైన కేసు నమోదైంది, సూరన్న ప్లస్ ఫణి కలిసి చేస్తున్న ఉద్యమం ఏంటి, యుద్ధం ఏంటి అసలు? అందుకే welcome Phani అన్న, ఒకసారి అన్న.
గుడ్ మార్నింగ్ సురేష్.
అన్న, వాస్తవానికి నాకు వాట్సాప్లలో చక్కర్లు కొడుతుంది, సూరన్న టీవీపై లేకుంటే సూరన్న పైన, మీ పైన, నా పైన కేసు నమోదైంది, లేకపోతే మన మిత్రుల పైన కేసు నమోదైంది వార్త వచ్చింది. ఒకటే చెప్తున్నాం, ఆ కేసు ఏంటో మేము పూర్తిగా చదివి వినిపిస్తాము. ఒకటి గమనించండి, ప్రైవేటీకరణపై, స్కూళ్ళ దోపిడీపై, అక్రమ నిర్మాణాలపై పోరాటం చేస్తున్నాం. ఎక్కడ వసూలకు పాటలే ఎన్ని కేసులైనా పెట్టుకోండి. లెట్స్ ఒకసారి చూద్దాం కేసులు ఏంటో.
అసలు కేసు ఏంటనే చూస్తే
ఆల్రెడీ నేను ఒక చూడండి అన్న, అది చదవన్న ప్రతిపక్ష మాట.
మిత్రులారా, ఒకసారి చూస్తే విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న కార్తిక్, తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదు, జర్నలిస్టుల ముసుగులో అక్రమ వసూళ్లు, యూట్యూబ్ ఛానళ్లపై పిఎస్లో ఫిర్యాదు, Lakshya school of excellence chairman Karthik. విద్యాశాఖ నుంచి అన్ని అనుమతులు పొంది గౌరవప్రదంగా పాఠశాలలను నడిపిస్తున్నామని, ఈ నేపథ్యంలో తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదని Lakshya schools of chairman Somavarapu Karthik అన్నారు. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పేరుతో జర్నలిస్టులమని బెదిరింపులకు దిగుతున్నారని ఆయన ఆరోపించారు. గురువారం సామానగర్లోని లక్ష పాఠశాలలో ఆయన విలేకరులతో మాట్లాడారు. జర్నలిస్టుల పేరుతో కొంతమంది స్కూల్ యాజమాన్యాల నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని విమర్శించారు. వీరి కారణంగా సమాజంలో నైతిక విలువలతో జర్నలిస్టు వృత్తిని కొనసాగిస్తున్న వారికి చెడ్డ పేరు వస్తుందని విలేకరుల సమావేశంలో కార్తిక్ అన్నారు. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వనస్థలిపురంలో ఆయన కంప్లైంట్ చేసిండంట. వారి ఆగడాలు శృతి మించి అనుమతులు లేకుండా పాఠశాలలోకి చొరబడి వీడియోలు తీయడం, అట్టి వీడియోలను పబ్లిక్ డొమైన్లో ప్రసారం చేయడం ఇప్పటి వరకు మేము సంపాదించుకున్న పేరుకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ముందస్తు చర్యగా పోలీసులను ఆశ్రయించిండంట ఈ నిజాయితీపరుడు. నిజాయితీగా పాఠశాలను నడుపుతున్న మేము ఎటువంటి బెదిరింపులకు బెదిరేది లేదని చైర్మన్ కార్తిక్ స్పష్టం చేశారు.
ఓకే ఓకే
సమావేశంలో డైరెక్ట్ వెంకటేశ్వరరావు, ప్రిన్సిపాల్ దుర్గా పాల్గొన్నారు. నేనేమంటున్నంటే మేడం, ఇలాంటి స్కూళ్ళల్లో పని చేయకండి దయచేసి. మీరు
కొంచెం చెప్పండి.
ఇలాంటి స్కూళ్ళల్లో పని చేయకండి అమ్మా. ఎందుకంటే సోదరులారా, మిత్రులారా, మీకు చెప్పేది ఒకటే, ఎలాంటి అనుమతి లేదు ఈ స్కూల్కి. ఈ కార్తిక్ ఎవరైతున్నాడో number 1 cheater, he's the number 1 cheater. ఎట్లా చీట్ చేస్తాడు, జనాలను ఎట్లా చీట్ చేస్తాడు అనేది ఇప్పుడు నేను మీకు వెలుగులో తెస్తా. ఆయన ఏమంటుండు, విద్యాశాఖ నుండి అన్ని అనుమతులు పొందిండంట.
అసలు ఏ అనుమతి పొందలేదని మొన్న DO గారితో లైవ్లో మాట్లాడినా. DO గారు ఏమన్నాడు, సీజ్ చేస్తామని చెప్పిండు. అక్కడ హయత్ నగర్ MEO Harinayak గారు ఏమన్నాడు, అసలు లక్ష స్కూల్కి అనుమతులు ఇవ్వమని చెప్పిండు. ఇతను ఏమంటాడు, అనుమతులు పొంది ఇతను అంటాడు. ఎవరిది అక్రమం? ఒక కార్తిక్ బిడ్డ ఖబర్దార్ ఒకటి చెప్తున్నా, నువ్వేమంటున్నావు అంటే వసూలకు పాల్పడుతున్నావా? నీ దగ్గర ఎన్ని ఎవిడెన్స్ ఉందా? మీ దగ్గర వచ్చేసి మీ స్కూల్లో వచ్చేసి ఏమన్నా సూరన్న టీం బృందం కాదు, సూరన్న టీం వచ్చేసి సూరన్నగా నేను అన్న డబ్బులు అన్న అని ఎప్పుడు అన్నామా? అన్నమా నీతో ఖబర్దార్ చెప్తున్నా. అలాంటి మాటలు బంద్ చేయి.
కార్తీక్, నువ్వు చాలా తెలివికల్లో నువ్వు అనుకుంటున్నావు. ప్రైమరీ స్కూల్కి అనుమతి ఉంది, మరి పెద్ద స్కూల్ ఎడికెళ్ళి నడుపుతున్నావు? ఈడ నువ్వే చెప్పినావు ప్రైమరీ పాఠశాలను నడుపుతుండంటే ఈయన అని ఈయన చెప్తున్నాడు. ఈయన నడిపేదంతా హై స్కూలు.
అవును,
రెండో విషయం, కొంతమంది యూట్యూబ్ ఛానల్ పేర్లతో జర్నలిస్టులు అని బెదిరించారట.
ఎవరు బెదిరిస్తాను నేను?
ఎవరు బెదిరించిర్రు రాబోయ్ నిన్ను? ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? అంటే నువ్వు ఈయన ఏమంటుండంటే MEO అనుమతి లేదన్నాడు, DO అనుమతి లేదన్నాడు. కాదు కాదు వాళ్ళిద్దరిదే తప్పు, నేనే కరెక్ట్ అంటుండు నేను. అంటే నువ్వు జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని తప్పు పడుతున్నావు ఈడ, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని తప్పు పడుతున్నావు నువ్వు ఈడ. అంటే నీదేమన్నా రాసి పెట్టుకున్నావా రాజ్యాంగం అనేది? కార్తీక్, మంచిగా మర్యాద ఇచ్చినప్పుడే మర్యాద ఉంచుకో. ఏందా అనేది నీకు మొన్న కూడా చెప్పిన, సారదందా చేసుకొని మళ్ళీ కూడా చెప్తున్నా, నువ్వు దానికే పనికొస్తావు. వనస్థలిపురంలో కేసు పెట్టినావు, పెట్టు బిడ్డ. నీ దొంగచాటు వ్యవహారాలు నువ్వు చేసే. అవును, నువ్వు విలేకరుల సమావేశం పెట్టి నీ ఫీజు గురించి ఎందుకు మాట్లాడతలేవు?
నీ ఫీజు ఎంత? నేను నర్సరీకి 1,30,000 వసూలు చేస్తున్నా, ప్రైమరీకి ఇంత చేస్తున్నా, ఫస్ట్ నుంచి సెవెంత్ ఇంత చేస్తున్నా, అది చెప్పలే. అక్రమంగా ఎట్లా మా నీ ఏమనంటే వాళ్ళ ప్రాపర్టీలో అక్రమంగా వెళ్ళినంటాను.
నీ ప్రాపర్టీ ఏందే? స్కూల్ ఎందుకు పెట్టినావు మరి?
ప్రజల ప్రాపర్టీ అది.
పేరెంట్స్ అన్నాక అక్కడ పేరెంట్స్ నుంచి ఫిర్యాదు వస్తేనే మనం పోయినాం.
అవును.
నీ ప్రాపర్టీ ఏంది? నీ ప్రాపర్టీ అయితే ఆడ ఫామ్ హౌస్ కట్టుకొని పండుకో. కార్తీక్, జనాల నుంచి ఒక్కొక్కరి నుంచి 1,30,000 వసూలు చేసుకుంటా నీ ఫీ స్ట్రక్చర్ ఎందుకు రిలీజ్ చేస్తలేవు? నువ్వు అంత మూతపరివేగా, నీ ఫీ స్ట్రక్చర్ ఎందుకు రిలీజ్ చేస్తలేవు? నీ అనుమతులన్నీ మీడియాకి ఇచ్చేసేయి.
సిగ్గు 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 పోతుంది. నీ ఫీజు స్ట్రక్చర్ రిలీజ్ చేస్తే సిగ్గు పోతుంది. చెప్పు తీసి కొడతారు నేను, మమ్మల్ని కాదు.
ఏం కార్తీక్ తమాషాలు చేస్తున్నావు? ఓ నలుగురిని పెట్టుకొని ఆడ ఎందుకు తమాషా చేసుకుంటా. నేనేమంటున్నా అంటే దుర్గా గారు దయచేసి వెళ్ళిపోండి అమ్మా, ఇలాంటి స్కూళ్ళల్లో ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఇలాంటి నీచులకు పనికి వస్తే ఎందుకు? ఆ డైరెక్టర్ గారి పేరు ఏందో, వెంకటేశ్వరరావు గారు, మీరు కూడా ఇలాంటి స్కూళ్ళల్లో పనిచేస్తారంటే మీకు ఎలాంటి వాల్యూ కానీ ఎలాంటి ఇది లేకుండా పోతుంది మార్కెట్లో. ఎందుకంటే ఇలాంటి నీచులకు డబ్బే ధ్యేయం, డబ్బు కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి కార్తిక్.
అయితే కొందరు ఒకసారి ఇది అన్న ఒక్కసారి మన యూట్యూబ్లో వీడియో కూడా ప్లే చేద్దాం అన్న.
చెప్పు డెఫినెట్.
అంటే DO గారు మాతో ఏమన్నారు ఒకసారి తెలియాలి అందరికీ.
అవును,
అంటే DO గారు అన్నారు లేదా మాకు తెలియకుండా ఎట్లా అన్నా, లేకుంటే జనాలు ఏమంటారు, నిజంగానే సూరన్న ఫణి వెళ్ళి వసూలు చేస్తారా, లక్షలు సంపాదిస్తాంటారు.
వాస్తవం.
లక్షలు కాదు, మీ పోలిటిక్స్ పుస్తక రచయిత చెప్తున్నా, ఎవ్వరికి ప్రామిస్ అమ్ముడు పోలే. నేను ఎక్కడ లక్షలు చెప్తున్నాను అన్న, చెప్పాలి జనాలకి.
ఒకటి చెప్పరా సూరన్న గారు?
ఒక పుస్తకంకు వస్తే డబ్బులతో బతుకుతున్నా తప్ప ఇలాంటి మీలాంటి వ్యక్తులు ఇచ్చే డబ్బులు నాకు అవసరం లేదు. సూరన్న కొనే డబ్బు వాళ్ళ దగ్గర లేదన్న, లేదు వాళ్ళ దగ్గర.
నికార్సైన జర్నలిస్ట్ అనుకునే దమ్ముందా కార్తీక్ నీకు? మంది పైస మంది మీద పడి జనాల మీద పడి దోసుకొని రక్త మాంసాలు తింటున్నావు నువ్వు, మాట్లాడుతున్నావు. నీకు స్ట్రైట్ అవే ఒకటే క్వశ్చన్, నీకు దమ్ముంటే నాకు ఇంటర్వ్యూ ఇయ్యి. నీ స్కూల్ ఏందో నువ్వేందో నేను బయట పెడతా. నీకు ఒంటికి ఎట్లా పడుతుందే, నీకు ఎట్లా అరుగుతుంది, అంతగానో మంది పైసలు తింటున్నావు నువ్వు. వాళ్ళ ఇంకా ఒకటి చెప్పాలంటే శ్రీ చైతన్య నారాయణ ఈయనకన్నా చాలా బెటరు.
అవును అవును
70-80 వేలు తింటురు, 1,30,000 తింటున్నావు. మనిషి నువ్వు, నీకు అసలు ఉందా ఇంతనా?
అన్న. ఒకసారి ఇది డిఓతో మాట్లాడిన ఇది మిత్రులారా, డిఓతో
ఆ బిట్ ప్లే చేస్తాం సోదరులారా, ఒకసారి చూడండి.
నెట్ స్లో ఉంటుంది.
It's okay, పర్వాలేదు. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రూఫ్ మా దగ్గర ఉంది. కార్తీక్ నువ్వు దొంగవి దొంగవి అని మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా. ఒక దొంగ ఏమన్నాడు అంటాడంటే, నేను దొంగను కాదండి, దొంగతనం చేసి అంటాడట. నేను దొంగను కాదు, నా
గ్రీన్ పేపర్ సంతకం పెడితే పేర్కొంటున్నారు. దీనికి తోడు ఎల్కేజీ నుండి 7. ఒకసారి DO call చేస్తున్నా.
వస్తలే సౌండ్.
వస్తే వస్తే. Sushendrarao sir, good morning sir. Sir నా పేరు చూడండి, సుశేంద్రరావు DO తన గుడ్ morning చెప్పిన ఆయన ఏం
DO మన రంగారెడ్డి జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్.
ఒకసారి
చెప్పండి.
అదే సార్, లక్ష్య స్కూల్ గురించి మేము నిన్న ఎంఈఓ దగ్గర వెళ్ళాం సార్. అయితే ఆ లక్ష్య స్కూల్కి ఎలాంటి అనుమతులు లేవని ఎంఈఓ గారే చెప్తున్నాడు. మరి ఎందుకు సార్ మరి దాన్ని సీజ్ చేయకుండా మళ్ళీ నడిపిస్తున్నాడు?
సీజ్ చేస్తారులేండి, ట్రాన్స్ఫర్లు అవుతాయి. మండే వరకు ఆయనకి టైం ఏం చేపిస్తారు.
Okay sir, thank you sir. మీరు మంచి అన్ని అనుమతులని కార్తీ చెప్తాను. ఇక్కడ DO గారే లైవ్లో
కార్తీక్ సిగ్గు తెచ్చుకో, అబద్ధాలకు ఒక హద్దు ఉంటుంది, సిగ్గు తెచ్చుకో కార్తీక్.
మంచి రెస్పాన్స్, లైవ్లో మాట్లాడిన ధన్యవాదాలు.
DO నీకు ఎలాంటి అనుమతులు లేవని చెప్తుండు అంటే డిఓని దొంగని చేస్తున్నావా, మండల విద్యాధికారిని దొంగని చేస్తున్నావా? నువ్వు దొంగ అయి ఉండి ప్రతి ఒక్కరిని దొంగ అంటావు.
అయితే ఏమనుకున్నా అంటే కొంచెం
ఊర్లో మీకు సామెత చెప్తాండి, ఊర్లో మంచి కుక్క ఉంటుంది అనమాట. అయితే ఆ మంచి కుక్కను ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చంపాలని అనుకుంటారు అనమాట. మంచి కుక్కని చంపాలనుకుంటే ఏం చేయాలి? పిచ్చి కుక్కని ముద్రేయాలి దాని మీద. అలాంటి వ్యక్తే ఈ కార్తీక్. ఏ కార్తీక్, నీకు మళ్ళీ మీడియా ముఖంగా చెప్తున్నా, నీలాంటి నీచులను ఎదుర్కోవడానికి ఎప్పుడు మేము సిద్ధమే.
అయితే కొందరు ఏమంటారంటే అంటే అతని ఉద్దేశం ఏముందంటే వీళ్ళని కేసు పెడతా, పేపర్ల ప్రకటన చేస్తా
నీకు దమ్ముంది, నీకు దమ్ముంది కదా, నీతో చేతనైంది చేసుకో. నీలాంటి నీచులను ఎదుర్కోవడానికి సూరన్న ఫణి ఎప్పుడు సిద్ధమే. వనస్థలిపురంలో కాకపోతే పోయి సిబిఐలో కేసు పెట్టుకో. నీలాంటి నీచుణ్ణి బయటకు తీసుకొస్తాం, రోడ్డు మీదకి తీసుకొస్తాం.
అనుకుంటాను.
జనాల రక్త మాంసాలు తినుకుంటా తాగుకుంటా ఎట్లా అరుగుతుందా నీకు?
అయితే
మనిషివేనా నువ్వు?
అయితే ఆయన ఏమనుకున్నా అంటే కొంచెం కేసు పెడితే మేము భయపడతాం అనుకుంటాను. నువ్వు వదిలేసినా నేను వదిలేయ లక్ష స్కూల్ని.
నీ స్కూల్ సీజ్ కావాలి. ఇతని స్కూల్ పక్కనే సెల్ ఫోన్ టవర్ ఉంది.
అవును,
విద్యార్థులకు చెవులినవాడు, మూగోళ్ళు అవుతారు, గుడ్డోళ్ళు అవుతారు, కుంటోళ్ళు అవుతారు. నీ ధనదాహానికి వాళ్ళు బలి కావాలనా కార్తీక్?
గుర్తుపెట్టుకుని కార్తీక్ గారు మీరు తప్పు మాట మాట్లాడుతున్నాడు. వసూళ్ళు అనేది బంద్ చేయి.
ఏంటంటే ఆయన మాట్లాడేది?
అస్సలు అక్రమాలకు పాల్పడలేదు, నీ ప్రాపర్టీలో అడుగు పెట్టలే.
అరే నాకు ఒక్కటే చెప్పు కార్తీక్, 1,30,000 నువ్వు ఎట్లా వసూలు చేస్తున్నావు?
అది ప్రజల ప్రాపర్టీ.
నీ ఫీ స్ట్రక్చర్ మీడియాకి నీ క్వాలిఫైడ్ టీచర్స్ అని రాసింది నేను. ఎవరెవరు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నారో నీ టీచర్స్ని బయటకి ఇచ్చేసేయి, వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్ పూర్తిగా. అప్పుడు నువ్వేదైనా చెప్తే ఒక అర్థం పర్థం.
అప్పుడేమైనా మా మీద కేసు పెడితే కనుక మేము దాన్ని కొంచెం అరే నిజమేరపై కార్తీక్ గారు కేసు అట్లా అనొచ్చు మనం.
అసలు ఇదన్నిటికన్నా ముందు ఈయన పర్మిషన్లే లేవు, నీకు స్కూల్కి పర్మిషన్ లేదు.
పర్మిషన్ లేదు స్కూల్కి.
ఒక్కొక్కరి దగ్గర 1.5 లక్షలు వసూలు చేసుకుంటా తమాషా చేస్తున్నావు మీడియా మీద. కార్తీక్, నీకు తప్పకుండా ఉంటుంది. నిన్ను నువ్వు విడిచిపెట్టినా ఈ రోజు నుంచి నిన్ను మేము విడిచిపెట్టాం కంపల్సరీ. ఎక్కడ దారి తీసినా సరే మా ప్రాణాలకు ముప్పు ఉందట. అంటే నువ్వు ఆల్రెడీ బాగా డబ్బు సంపాదించినావు, జనం మీద వాడు దోసుకుండు కదా, ఆ డబ్బు పెట్టి నువ్వేదో నలుగురిని బెదిరిస్తే భయపడుతోళ్ళం కాదు. నీలాగా దోపిడీదారులం కాదు మేము, నికార్సైన జర్నలిస్టులం. ఇదే దోపిడీదారికి ఇదే ప్రజలలో ఉన్న వ్యక్తికి ఉన్న తేడా అనమాట. ఈ దోపిడీదారుని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా, సూరన్న సిద్ధంగా ఉండు. ఖబర్దార్ కార్తీక్, నీ స్కూల్ సీజ్ చేపిస్తాం, నీకు ఎలాంటి అనుమతులు లేవు,
అది అన్న గిట్లనే నేను పాలిటిక్స్ పుస్తకం రచించినప్పుడు పుస్తకం మటుకు ప్రజల్లో వెళ్ళినప్పుడు కేసు పెట్టిండు ఎస్ఐ.
పెట్టుకోము,
ఎస్ఐ ఇప్పుడు లేడు, సస్పెండ్ అయిపోయాడు.
తప్పకుండా అవుతారు కదా.
అంటే అక్రమంగా కేసులు
ఇలాంటి నీచులకు సపోర్ట్ చేసి ఎవరైనా సస్పెండ్ అవుతారు.
గమనించండి, ఇలాంటి నీచులకు సపోర్ట్ చేస్తే గౌరవ పోలీస్ అధికారులు అంటే ఇప్పటికీ నమ్మకం ఉంది మా మీద మాకు.
పోలీస్ వ్యవస్థ చాలా బలీయమైనది, అత్యుత్తమమైనది.
అయితే మీరు దయచేసి ఎవరి మీద కేసు నమోదు చేస్తున్నాం, ఎందుకు నమోదు చేస్తున్నాం, దాని వివరాన్ని తెలుసుకొని మీరు నమోదు చేయండి.
చేయనివ్వండి, చేయనివ్వండి,
మీరు చేసిన దానికి అనవసరం మీరు ఎరకద్దు. ఇది మేము చెప్తున్నాం.
చేయాలి.
Thank you మిత్రులు. ఇప్పటికే టైం లేట్ అయింది. మొత్తానికి అయితే గమనించండి, సూరన్న బొచ్చు కూడా, SurannaTV బొచ్చు కూడా పీకలేరు, సాని ఫనీ కూడా బొచ్చు పీకలేరు, ఏం చేయలేరు, ఏం కాదు.
కార్తిక్, నీ స్కూల్ని సీజ్ చేపిస్తాం తప్పకుండా. ఇది ఎందుకంటే దొంగల్ని దొంగల భర్తం పట్టడమే మా పని. నువ్వు పెద్ద దొంగ అందులో కాబట్టి దోపిడీదారువి, దొంగవు, దోపిడీదారువి, ప్రజలను రక్త మాంసాలు తాగుతున్న నీచుడివి నువ్వు.
ఏ బరాబర్ బరాబర్.
నీ భర్తను తప్పకుండా పడతాం.
Right, thank you friend.
Thank you సోదరులారా.